ఐపీఎల్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫైనల్లో పంజాబ్ కింగ్స్ను ఆరు పరుగుల తేడాతో ఓడించి మొదటిసారి ఐపీఎల్ ట్రోఫీని గెలుచుకుంది రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు. దీంతో కోట్లాది మంది ఆర్సీబీ అభిమానుల ఆనందానికి అవధులు లేకుండా పోయింది. చిన్నా పెద్ద తేడా లేకుండా అభిమానులు బాణసంచా కాల్చారు, నినాదాలు చేస్తూ సంబరాలు చేసుకున్నారు. ఈ క్రమంలోనే ఓ ప్రేమ జంట హద్దుమీరి సెలబ్రేట్ చేసుకున్నారు. అందరూ చూస్తుండగా రోడ్డుపైనే రెచ్చిపోయారు. ఆర్సీబీ గెలిచిన ఆనందంలో బహిరంగంగా పరస్పరం కిస్ గిఫ్ట్ ఇచ్చుకుని ఈ విజయాన్ని సెలబ్రేట్ చేసుకున్నారు. ఈ వీడియో సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతోంది. వీడియో ప్రకారం ఇద్దరు ప్రేమికులు బహిరంగ ప్రదేశంలో ముద్దు పెట్టుకుంటూ ఆర్సీబీ విజయాన్ని జరుపుకున్నారు. ఈ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తూ ఆర్సీబీ గెలిస్తేనే ముద్దు పెట్టుకునేందుకు ప్రియురాలు ఓకే చెప్పిందంటూ అందులో రాశారు. అయితే ఈ వీడియోలో ఆర్సీబీ గెలిచిందంటూ చాలా మంది రోడ్డుపై సంబరాలు జరుపుకున్నారు. అయితే వారెవరిని పట్టించుకోకుండా ఆ జంట మాత్రం ముద్దుల్లో మునిగి తేలారు. ఈ వీడియో ఇప్పుడు తెగ వైరల్ అవుతోంది. ఈ వీడియోను పదిహేడు లక్షలకు పైగా వీక్షించారు. వీడియో చూసిన నెటిజన్స్ రకరకాలుగా కామెంట్లు చేశారు. ఈ సంవత్సరం ఒక తీపి ముద్దు, వచ్చే ఏడాది మనం విరామం చూస్తాము అని ఒకరి రాస్తే, ఆర్సీబీ గెలవడానికి పద్దెనిమిది సంవత్సరాలు పట్టింది, అతనికి పద్దెనిమిది నిమిషాలు ఇవ్వండి అని మరొకరు వ్యాఖ్యానించారు.